గోపాలుడే నవనీత చోరుడే అమ్మా యశోద అమ్మా యశోద. గోపీ గోపాలుడే గోపాల బాలుడే అమ్మా యశోద అమ్మా యశోద. నంద గోపాలుడే నవనీత చోరుడే అమ్మా యశోద అమ్మా యశోద. గోపీ గోపాలుడే గోపాల బాలుడే అమ్మా యశోద అమ్మా యశోద. ఉట్టి మీద పాలన్నీ తాగేస్తున్నాడే, చట్టిలోన వెన్నంతా దోచేస్తున్నాడే. ఉట్టి మీద పాలన్నీ తాగేస్తున్నాడే, చట్టిలోన వెన్నంతా దోచేస్తున్నాడే. ఎట్లాగమ్మా యశోదమ్మా, ఎట్లాగమ్మా యశోదమ్మా, ఎంత చెప్పినా వినడు యశోదమ్మా, వినడు యశోదమ్మా. నందా గోపాలుడే నవనీత చోరుడే అమ్మా యశోద అమ్మా యశోద. గోపీ గోపాలుడే గోపాల బాలుడే అమ్మా యశోద అమ్మా యశోద. చీరలన్నీ మూట కట్టే చిన్ని కృష్ణుడమ్మ, రవికలన్నీ మూట కట్టే రాధాకృష్ణుడమ్మ. చీరలన్నీ మూట కట్టే చిన్ని కృష్ణుడమ్మ, రవికలన్నీ మూట కట్టే రాధాకృష్ణుడమ్మ. ఎట్లాగమ్మా యశోదమ్మ, ఎట్లాగమ్మా యశోదమ్మ, ఎంత చెప్పినా వినడు యశోదమ్మ, ఎంత చెప్పినా వినడు యశోదమ్మ. నందా గోపాలుడే నవనీత చోరుడే అమ్మా యశోద అమ్మా యశోద. గోపీ గోపాలుడే గోపాల బాలుడే అమ్మా యశోద అమ్మా యశోద. అత్త కోడళ్ళకి తగువెట్టడమ్మ, తోడి కోడళ్ళని విడదీసడమ్మ. అత్త కోడళ్ళకి తగువెట్టడమ్మ, తోడి కోడళ్ళని విడదీసడమ్మ. ఎట్లాగమ్మా యశోదమ్మ, ఎట్లాగమ్మా యశోదమ్మ, ఎంత చెప్పినా వినడు యశోదమ్మ, ఎంత చెప్పినా వినడు యశోదమ్మ. నందా గోపాలుడే నవనీత చోరుడే అమ్మా యశోద అమ్మా యశోద. గోపీ గోపాలుడే గోపాల బాలుడే అమ్మా యశోద అమ్మా యశోద. నందా గోపాలుడే నవనీత చోరుడే. స్పీడు. అమ్మా యశోద గోపి గోపాలుడే గోపాల బాలుడే అమ్మా యశోద అమ్మా యశోద అమ్మా యశోద అమ్మా యశోద అమ్మా యశోద. హరే శ్రీనివాస.
హరే శ్రీనివాస.